కన్యకా పరమేశ్వర మాతాకి జై. సంకష్టహర చతుర్థి అనేది ప్రతి పౌర్ణమికి నాలుగవ రోజు చవితి రోజున ఈ కార్యక్రమం జరుపుకుంటారు. గణపతిని ఉద్దేశించి ఏ కోరిక ఉన్నా కూడా సకల అభీష్టాలు తీర్చేకి ఈరోజు పరమ పవిత్రమైనది. ఇందులో భాగంగా గత ఏడాది మాఘమాసం నుండి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం నందు ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. ప్రతి చవితి రోజు ఈ కార్యక్రమం భక్తాదుల చేత కైంకర్యాలు జరుపుతున్నాము. దీనికి ఉభయదారులుగా ప్రతి నెల ఒకరు ఉంటున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు పునీతులై వారి కోరికలు తీర్చుకుంటూ ప్రతి నెల ఈ సంకష్టహర చతుర్థి అనే కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ఇందుకు సహకరించిన భక్తాదులందరికీ మా దేవస్థానము మరియు ఆర్యవైశ్య సంఘం అను అనుబంధ సంస్థల ద్వారా అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై వాసవి.
జై గణేష్.
వ్రతములను నన్ను పూజించు వారికి కష్టములు తొలగి సుఖములు చేకూరును. ఈ వ్రతమును సాయంకాలం చేసి చంద్రోదయమున పిదప అర్ఘ్యప్రదానం గావించవలెను. ఈ విషయమై పూర్వం జరిగిన వృత్తాంతమును చెప్పెదను వినుము. షట్చక్రవర్తులలో ఒకరగు నలమహారాజు విధి వంచితుడై జూదమున సర్వస్వమును కోల్పోయెను. మంత్రులు అసమర్థులై రాజ్యమును నాశనం చేసిరి. నలుడు అరణ్యమున పాల పాలయ్యెను. దురదృష్టమున దమయంతియు దూరమయ్యెను. అసామాన్య చక్రవర్తి సామాన్య మానవుడయ్యెను. నాడు శరభంగ మహర్షి ఆశ్రమం చేరి ఋషికి నమస్కరించి, ఋషివర్య, నేను నలమహారాజు భార్యను దమయంతిని. కలివంచితులమై మేము రాజ్యభ్రష్టులమైతిమి. నా భర్త నాకు దూరమయ్యెను. నా యందు దయయుంచి నా భర్తను రాజ్యమును మరలా పొంది సంతానముతో సుఖముగా ఉండుటకై ఏదైనా ఉత్తమ మార్గమును సూచించి అనుగ్రహింపుము అని ప్రార్థింపగా శరభంగ మహర్షి, అమ్మా దమయంతి, నా నర కష్టములను తొలగించి నరక కష్టములను తొలగించి ఇష్టార్థములను నిచ్చునది సంకష్టహర చతుర్థి వ్రతమున్నది. దానిని భక్తి శ్రద్ధలతో ఆచరింపుతునేని నీ కష్టములు తొలగి నీ భర్తను రాజ్యమును పొంది సంతానముతో సుఖముగా ఉందువు అని వ్రత విధానమంతటిని వివరింపగా దమయంతి శరభంగ మహర్షి చెప్పిన ప్రకారము శ్రీ సంకష్టహర చతుర్థి వ్రతమును ప్రారంభించి ఏడవ నెల వ్రతము చేయు ఉండగానే తన భర్తయు కోల్పోయిన రాజ్యం లభించి సంతానముతో పూర్వ వైభవం నుండి సుఖించెను.
ఇలా కూర్చుందిరా, గాలి పీల్కో స్వామి, ఒక ఐదు నిమిషాలు కూర్చో.
కనుక ఓ ధర్మరాజా, నీవును ఈ వ్రతమును ఆచరించి శత్రువులను జయించి కష్టములను తొలగించుకొని రాజ్యసుఖం పొందుము అని ఉపదేశించను వివరించెను. ఇట్లు శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదాత్మకకు భాద్రపద మాసమున సంకష్టహర చతుర్థి వ్రత కథ సమాప్తం. శ్రీ మహాగణపతి ప్రసాద్.